కూటమి ప్రభుత్వం రైతులకు అన్ని విధాలుగా సహకారం అందించేందుకు కృషి చేస్తోందని ఎమ్మెల్యే మండలి బుద్ధ ప్రసాద్ అన్నారు. చల్లపల్లి మండలంలోని లక్ష్మీపురంలో గురువారం సాయంత్రం అభివృద్ధి పనులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవ కార్యక్రమాల్లో ఎమ్మెల్యే బుద్ధ ప్రసాద్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు ముప్పై ఆరు లక్షలతో నిర్మించనున్న నూతన గ్రామీణ ఆరోగ్య కేంద్ర భవన నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అలాగే ఉపాధి హామీ పథకం నిధులు ఇరవై మూడు లక్షల తొంభై నాలుగు వేలతో నిర్మించిన రైతు సేవా కేంద్రాన్ని ఎమ్మెల్యే ప్రారంభించి శిలా ఫలకాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా బుద్ధ ప్రసాద్ మాట్లాడుతూ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గ్రామాల అభివృద్ధి కోసం ఎంతగానో పరితపిస్తున్నారని, ఉపాధి హామీ పథకం నిధులతో గ్రామాల్లో రహదారుల నిర్మాణం జరుగుతున్నట్లు తెలిపారు. చల్లపల్లి మండలానికి నూతనంగా ఐదు గ్రామీణ ఆరోగ్య కేంద్ర భవనాలు మంజూరు అయ్యాయని చెప్పారు. లక్ష్మీపురంతో పాటు పాగోలులో ఒకటి, చల్లపల్లిలో మూడు గ్రామీణ ఆరోగ్య కేంద్ర భవనాలు నిర్మించనున్నట్లు ఎమ్మెల్యే వెల్లడించారు. ప్రభుత్వం ధాన్యం సేకరణ పెద్ద ఎత్తున చేపడుతోందని, నియోజకవర్గంలో ఇప్పటికే ముప్పై నాలుగు వేల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణ జరిగిందని, ఎనభై కోట్ల అరవై ఐదు లక్షలు రైతులకు చెల్లించారని, చల్లపల్లి మండలంలోని ఏడు వేల నూట ముప్పై ఏడు మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించి పదహారు కోట్ల తొంభై ఒక్క లక్షల రైతులకు చెల్లించినట్లు తెలిపారు. ధాన్యం సేకరించిన రోజు వ్యవధిలోనే డబ్బును రైతుల ఖాతాల్లో జమ చేస్తున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అన్నారు. ఎనభై శాతం రాయితీపై కిసాన్ డ్రోన్లను రైతులకు అందిస్తున్నట్లు తెలిపారు. అధునాతన టెక్నాలజీని రైతులు అందిపుచ్చుకునేందుకు సీఎం చంద్రబాబు నాయుడు ప్రోత్సహిస్తున్నారని, రైతులకు న్యాయం చేసేందుకు ప్రభుత్వం ఎల్లవేళలా అందుబాటులో ఉంటుందని, రైతుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తోందని అన్నారు. ఈ కార్యక్రమంలో sarpanch Kolluri Koteswararao, M P P Kota Vijayaradhika, M P T C Malempati Srinivasarao, Swachhandhra corporation director Bolem Nagamani, P S C S chairman Yarlagadda Somasekhara Prasad, ఉప సర్పంచ్ దాసరి సురేష్, జనసేన పార్టీ మండల అధ్యక్షులు చోడగమ్మ విమల్ కృష్ణ, జనసేన మండల ప్రధాన కార్యదర్శి తోట మురళీకృష్ణ, జనసేన నాయకులు గంగిశెట్టి బాబు రాజేంద్ర, సొసైటీ డైరెక్టర్ సుధాని పూర్ణ, నీటి సంఘం అధ్యక్షుడు గోరిపర్తి సుబ్బారావు, వ్యవసాయ శాఖ A D A Shyamala, Panchayati Raj D E Pagadala Suresh, A E Boppana Srinivas, వ్యవసాయ శాఖ మండల అధికారి కె మురళీకృష్ణ, మండల వైద్యాధికారి డాక్టర్ విజయరావు, కూటమి నేతలు బోలెం సాయి, చిన్మయి, వీఏఏలు, వైద్య ఆరోగ్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
లక్ష్మీపురం గ్రామ పంచాయతీలో మనం రైతు సేవా కేంద్ర భవనాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. దీనికి ఇరవై మూడు లక్షల తొంభై నాలుగు వేల రూపాయలు వ్యయంతో చక్కగా నిర్మించబడ్డ ఈ భవనం రైతులకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది దాంట్లో ఎటువంటి సందేహం లేదు. దాంతోపాటు ఇక్కడ విలేజ్ హెల్త్ క్లినిక్ కూడా బిల్డింగ్కి ముప్పై ఆరు లక్షల రూపాయలు శాంక్షన్ అయింది. దాన్ని కూడా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ నుంచి వచ్చిన నిధులతో దానికి ఈరోజు ఇక్కడ శంకుస్థాపన చేసుకోవటం జరిగింది.
అలాగే ఇవాళ మన ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు గ్రామాల అభివృద్ధి కోసం ఆయన ఎంతో తపిస్తూ ఎన్ఆర్జీఎస్ నిధులు సిమెంట్ రోడ్లు వేయటానికి వారు మనకి ఇవ్వటం, దాంతో దాదాపు ఎనభై ఐదు లక్షల సిమెంట్ రోడ్లు ఈ లక్ష్మీపురం గ్రామ పంచాయతీలో మనం వేసుకోవటం జరిగింది. అలాగే ఈ రోజున ఈ మనం ఎక్కడైతే ఇవాళ ఇక్కడ ఈ విలేజ్ హెల్త్ క్లినిక్ని మనం శంకుస్థాపన చేసుకున్నాము, అదే ఇలా చల్లపల్లి మండలానికి వచ్చేప్పటికి మొత్తం ఐదు శాంక్షన్ అయినాయి. అది పాగోల్లోను, చల్లపల్లి వన్, చల్లపల్లి టూ, చల్లపల్లి ఫోర్, వీటిని కూడా త్వరలోనే నిర్మాణం చేపట్టడం జరుగుతుంది. ఆ రకంగా వాళ్ళగా కొల్లూరు వెంకటేశ్వరరావు గారు ఈ గ్రామ సర్పంచ్గా ఈ గ్రామాభివృద్ధికి ఆయన ఎలానే కృషి చేస్తున్నారు. ఎందుకంటే ఉన్న దాంట్లో పెద్ద గ్రామం లక్ష్మీపురం, అనేక సమస్యలు కూడా ఉన్న గ్రామం ఇది. అలాగే అనేక శివార్లు కూడా ఉన్న గ్రామం. ఆ శివారు గ్రామాల్లో చాలా సమస్యలు ఉన్నాయి. అవన్నీ కూడా ఒక్కొక్కటి మనం పరిష్కారం చేసుకుని, ప్రత్యేకించి రహదారి సమస్యలు చాలా తీవ్రంగా ఉన్నాయి. వాటికి కూడా మనం త్వరలో నిధులు సమకూర్చి వాటి నిర్మాణాన్ని కూడా చేపడతామని చెప్పి మాత్రం ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అలాగే రైతు సేవా కేంద్రం ఈ రోజున మనం ప్రారంభించుకోవడం జరిగింది. నిజంగా ఆరుగాలం కష్టించి పంట చేతికి వస్తున్న తరుణంలో ప్రకృతి ఎప్పుడు కూడా కన్నీరు చేయటం జరుగుతుంది. అలాగే ముందా తుఫాను, ఆ తర్వాత వచ్చిన భారీ వర్షాలతో వాళ్ళ రైతాంగం కూడా చాలా నష్టపోయారు. ఎందుకంటే వాళ్ళ దిగుబడి బాగా తగ్గిపోయింది. పైగా మధ్య వర్షాల్లో ఈ ధాన్యాన్ని ఈ రోజు వరకు కూడా ఎండబెట్టుకునే పరిస్థితి మనం చూస్తున్నాం. ఆ పరిస్థితుల్లో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఈ ధాన్య సేకరణ చాలా పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది. ఇరవై నాలుగు గంటల్లోనే సేకరణ చేసిన వెంటనే వారికి నిధులు కూడా ఇవ్వటం జరుగుతూ వచ్చింది. దాదాపు ఇవాళ చల్లపల్లి మండలంలో ఏడు వేల నూట ముప్పై టన్నులు ధాన్యం సేకరించాం. దానికి దాదాపు పదహారు కోట్ల తొంభై ఒక్క లక్షలు రైతులకు చెల్లించడం జరిగింది. అవనిగడ్డ నియోజకవర్గంలో అయితే దాదాపు ముప్పై నాలుగు వేల టన్నులు ధాన్యం సేకరిస్తే దానికి ఎనభై కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలు చెల్లించడం జరిగింది. అంతేకాకుండా ఇవాళ ఈ వ్యవసాయ యంత్రీకరణకు కూడా ఇవాళ ప్రభుత్వం ఎంతగానో సహకరిస్తుంది. అరవై పర్సెంట్ రాయితీపై కిసాన్ డ్రోన్లు కూడా మనం కేటాయించడం జరిగింది. దీన్ని దాదాపు పదిహేను డ్రోన్లకి మనం కోటి నలభై లక్షల రూపాయలు ఆ పూర్తి ధర అయితే దాంట్లో దాదాపు రాయితీ కోటి పదిహేడు లక్షల రూపాయలు రాయితీ ఇస్తున్నారు. అంటే వాళ్ళ ఈ అధునాతన టెక్నాలజీ ఏదైతే వచ్చిందో ఆ టెక్నాలజీని ఉపయోగించి రైతు వ్యవసాయాన్ని లాభసాటిగా చేసుకోవాలన్న ఆలోచనతో ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని అందించడం జరిగింది. దాన్ని ప్రోత్సహించడానికి ఇవాళ ఈ డ్రోన్లు కూడా పెద్ద ఎత్తున రాయితీ కూడా ఇస్తున్నాం. అలాగే ఇంకా వ్యవసాయ పనిముట్లు కూడా ఇవాళ ఇవ్వటం జరుగుతుంది. గత ప్రభుత్వం హయాంలో మీరు చూసారు, రైతులు అష్టకష్టాలు పడేవాళ్ళు వ్యవసాయం ఈ వర్షాలు పడ్డప్పుడు. కానీ ఈసారి అలాంటి పరిస్థితుల్లో మనం టార్పాలిని కూడా మనం ఇచ్చామన్న సంగతి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అందుకని రైతుకి అన్ని విధాలా కూడా సహకారం అందించడానికి రైతు సేవా కేంద్రాలు పనిచేస్తాయి. వాటిని ఉపయోగించుకొని రైతుకి న్యాయం చేయడానికి మాత్రం ప్రభుత్వం ఎప్పుడు కూడా కృతనిశ్చయంతో ఉందని చెప్పి మాత్రం మనం చేస్తాం. అయితే రైతు సమస్యలు చాలా తీవ్రమైన సమస్యలు వస్తున్నాయి. అంటే ఇటీవల కొంచెం బాగా మా అందరు కూడా ఒత్తిడి కూడా పెరిగింది. ఎందుకంటే ఒక్కసారిగా వర్షాలు వస్తుంటే రాత్రి రాత్రి మిషన్తో కోసేయటం, దాన్ని ఒక్కసారిగా ఎక్కువగా వచ్చేవాడు కొంచెం ఇబ్బంది పరిస్థితులు ఏర్పడేయండి, బస్తాలు గోతాలు కానివ్వండి, లేదా ట్రాన్స్పోర్ట్ కానివ్వండి, ఎన్ని పరిస్థితులు వచ్చినా కూడా దాన్ని అధిగమించడానికి ప్రభుత్వం తరఫున పనిచేసాం. అన్నీ మన జిల్లా యంత్రాంగం కూడా కలెక్టర్ గారు కానివ్వండి, జాయింట్ కలెక్టర్ గారు కానివ్వండి, మనం ఏది అడిగితే దానికల్లా వెంటనే వారు సమకూర్చి ఇక్కడ మన అవనిగడ్డ నియోజకవర్గ రైతులకి ఇబ్బంది లేకుండా చేశారు. వారికి కూడా నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు నేను అవకాశం ఇచ్చినందుకు అందరికీ.
లక్ష్మీపురం గ్రామ పంచాయతీలో వన్ సెగ్మెంట్లో రైతు సేవా కేంద్రం ముప్పై ఆరు లక్షలతో ఈరోజు ఎమ్మెల్యే గారు సహకారంతో ఓపెన్ చేయడం జరిగింది. అలాగే ఆరోగ్య కేంద్రం కూడా ఈరోజు ముప్పై ఆరు లక్షలతో శంకుస్థాపన శంకుస్థాపన కూడా చేస్తాం జరిగింది. ఈ ఆరోగ్య కేంద్రం అనేది నూకలూరుపాలెం, చింతలమాడ, లక్ష్మీపురం అలాగే సాలిపేట వరకు ఇది ప్రజలందరికీ ఉపయోగపడే కార్యక్రమం. ఇది చాలా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అలాగే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు అందరూ సహకారంతో మనకి ఈ గ్రామంలో మనకి ఈ ఎన్ఆర్జీఎస్ నిధులతో మనకి సారీ ఫిఫ్టీన్ ఫైనాన్స్తో ఈ ముప్పై ఆరు లక్షలు మనకి గ్రామానికి ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యే గారి సహకారం ద్వారాగా అలాగే ఎంపీ గారి సహకారం ద్వారాగా మనకి ఈ గ్రామానికి ఈ రెండు కాడ మనకి ఎమ్మెల్యే గారు, ఎంపీ గారి సహకారంతో మనకి ఈ అభివృద్ధి కార్యక్రమం అనేది మన గ్రామానికి జరుగుతుందని మీరు ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాను.
సేవా కేంద్రం లక్ష్మీపురం పంచాయతీలో ముప్పై రెండు లక్షలతో నిర్మితమైంది. దానిని ఈరోజు మండల బుద్ధప్రసాద్ గారు ఓపెన్ చేశారు. తర్వాత పక్కన హెల్త్ హెల్త్ అంతేగా
ఆరోగ్య కేంద్రం.
ఆరోగ్య సేవా కేంద్రం, దానిని కూడా ముప్పై ఆరు లక్షలు పెట్టి ముప్పై ఆరు లక్షలతో ప్రారంభం చేశారు. ముప్పై ఆరు లక్షలు శంకుస్థాపన శంకుస్థాపన జరిగింది. అది కూడా మొదలయ్యి త్వరలోనే ఓపెన్ ఓపెనింగ్కి మళ్ళీ ఎమ్మెల్యే గారు వచ్చేస్తారు. ఇక్కడ అంత అన్ని వీటన్నిటికీ కూడా అనుకూలంగా ఉన్న ప్రదేశం ఇది. ఈ ప్రదేశాన్ని ఉపయోగపెట్టుకొని ఇట్లా చేసినందుకు ధన్యవాదాలు.
ఈరోజు చల్లపల్లి మండలం లక్ష్మీపురం గ్రామంలో మన గౌరవ శాసనసభ్యులు శ్రీ మండలి బుద్ధప్రసాద్ గారిచే రైతు భరోసా కేంద్రం ప్రారంభం జరిగింది. ఈ రైతు భరోసా కేంద్రం యొక్క అంచనా విలువ ఇరవై మూడు లక్షల తొంభై నాలుగు వేలు. ఇది ఎంజీఎన్ఆర్ఈజీఎస్ గ్రాంట్ కింద మంజూరైంది. అదేవిధంగా ఈరోజు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ గ్రాంట్ కింద మంజూరైన గ్రామీణ ఆరోగ్య కేంద్రం అంచనా విలువ ముప్పై ఆరు లక్షలకి శంకుస్థాపన చేయడం జరిగింది. దాంతోపాటు మనకి చల్లపల్లి మండలంలో ఐదు గ్రామ గ్రామీణ ఆరోగ్య కేంద్రాలు మంజూరైనవి. ఒక్కోటి అంచనా విలువ ముప్పై ఆరు లక్షలు. మొత్తం చల్లపల్లి మండలంలో మంజూరైన ఐదు యొక్క అంచనా విలువ నూట ఎనభై లక్షలు. అలాగే పల్లె పండుగ వన్ పాయింట్ జీరోలో చల్లపల్లి మండలంలో చల్లపల్లి లక్ష్మీపురం గ్రామంలో దాదాపుగా పద్దెనిమిది రోడ్లు ఎనభై నాలుగు పాయింట్ ఐదు ఏడు లక్షలతో పదిహేడు వందల ముప్పై మీటర్లు వేయడం జరిగింది. అలాగే చల్లపల్లి మండలంలో ఎనభై ఏడు రోడ్లు డెబ్బై తొమ్మిది రోడ్లు డెబ్బై తొమ్మిది రోడ్లు నాలుగు వందల ఎనభై మూడు లక్షలతో ఏడు వేల తొమ్మిది వందల ముప్పై మీటర్లు వేయడం జరిగిందండి. అలాగే ఈ మధ్య పల్లె పండుగ రెండు పాయింట్ సున్నాలో శాసకీయ నిధులని నిధులతో మన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ శ్రీ Pawan Kalyan గారి ఆధ్వర్యంలో మనకి అవనిగడ్డ కాన్స్టిట్యున్సీకి దాదాపుగా ఆరు ఆరు రోడ్లు పద్నాలుగు పాయింట్ ఐదు ఏడు కోట్లతో మంజూరైందండి. దాంతో ముప్పై ఐదు కిలోమీటర్లు తారు రోడ్డు వేయడం జరుగుతుంది. Okay sir, thank you.